తరువాత శ్లోకాన్ని పరిచయం చేస్తూ ఉన్నాను. పీడ్యమానస్తు బలిన మహేంద్రస్తేన పర్వతః రీతీః నిర్వర్తయామాస కాంచనాంజన రాజతీః. బలవంతుడైనటువంటి మన హనుమ పీడించటం చేత మహేంద్ర పర్వతంపై ఉన్నటువంటి బంగారు శిలలు, నల్లని వర్ణం కల శిలలు, తెల్లని రంగు కల శిలలు ఏర్పడ్డాయి అని అన్నారు. అంటే ఆ శిలలకి గీతలు ఏర్పడ్డాయట అక్కడ. అంటే ఈ శ్లోకంలో రెండు రకాల స్వారస్యం కనిపిస్తుంది. మనం కూడా తిరుమల కొండని ఎన్నోసార్లు దర్శిస్తూ ఉంటాం. అన్నమయ్య గారు కూడా పాడారు, బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము. ఏమండి, ఈ కొండంతా రాళ్లలానే కనిపిస్తుంది కదా, ఈయనకి బంగారు వర్ణంలో ఎలా కనిపించింది అని. పౌరాణికంగా దర్శిస్తే అది బంగారు వర్ణంలో కనిపిస్తుంది మహానుభావులకి అనేటువంటిది ఏదో పౌరాణికులు మనకి చెప్తూ ఉంటారు. కానీ వాస్తవంగా కూడా చూడండి, ఈ ఎర్రమట్టి రాయి చక్కగా పొడిని విదిల్చేటువంటి స్థితిలో మధ్యలో ఉండేటువంటి సరోవరముల మీద సూర్యకాంతులు పడినప్పుడు పరావర్తనం చెందుతాయి. అందువల్ల వాటికి ఉండేటువంటి గోధుమ వర్ణం సూర్యకాంతి ప్రతిఫలింపబడటం చేత మరింత అవి పచ్చదనాన్ని పొంది పసుపు పచ్చగా కనిపిస్తాయి ఆ కొండలు. సహజాతి సహజంగా ఉండేటువంటి ఆ సౌందర్యాన్ని బంగారు కొండలు అన్నారు. తర్వాత ఈ వర్షము పడుతూ ఉంటుంది కొండల మీద ఎక్కువగా. ఆ పడినటువంటి చోటంతా కూడా పాకుడు వస్తుంది, అది అట్టలుగా కట్టి నల్లగా మారుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆ పెచ్చులు గాలికి ఊడిపోయిన తర్వాత తెల్లటి చారలు వస్తూ ఉంటాయి. ఇవి సహజంగా ప్రాకృతికంగా ఏర్పడేటువంటివి. కానీ ఇక్కడ వ్యాఖ్యానకర్తలు చాలా బలంగా చెప్పారు, హనుమ ఏదైతే కొండను పీడించారో అప్పుడు గైరికాది ధాతువులతో ఆ పర్వతం ఉందని చెప్పుకున్నాం కదా, అప్పుడు ఆ కాంతుల చేత ఆ పగిలినటువంటి పగుళ్లలో ఒక కాంతి వచ్చింది, అది బంగారు వర్ణంగా కనిపిస్తోంది ఒక చోట. అలాగే నల్లటి శిలలు ఉంటాయి, ఆ నల్లటి శిలలు పగిలిన చోట ఆ నల్లటి కాంతులు వస్తూ ఉన్నాయి. అలాగే కొన్ని చోట్ల సున్నపు రాళ్ళు గట్రా ఉంటాయి, తేలిగ్గా పొడైపోయిన చోట ఆ తెల్లటి కాంతులు వస్తూ ఉన్నాయి. అంటే కొండ పగుళ్ళు తీసింది. ఎంత కఠినమైనటువంటి కార్యమైనా సరే సంకల్ప బలంతో మనం వెడుతూ ఉంటే కొండలు పిండి చేస్తాడు వాడు అంటారు కదా, ఆ సంకల్ప బలం అనేటువంటిది బలీయమైనప్పుడు ఆ కార్యం అలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక అనేకమైనటువంటి ధర్మజ్ఞులు, దీన్ని బాగా తెలిసినటువంటి తత్వజ్ఞులు, హనుమ సత్వరజస్తమో గుణాలని అలా నొక్కి పట్టాడు. ఇక్కడ సత్వరజస్తమో గుణాలను వదిలి కేవల శుద్ధ సత్వంలో ఉన్నాడు అని అంటే వాటిని వదిలేశాడని కాదు. సందర్భం వచ్చినప్పుడు సీతమ్మ వారితో మాట్లాడేటప్పుడు సాత్వికంగా ఉంటాడు, అలాగే రాక్షసులను కొట్టేటప్పుడు రాజసంగా ఉంటాడు, అలాగే రావణుడితో మాట్లాడేప్పుడు తమో గుణంతో మాట్లాడతాడు ఆయన. నువ్వెంత, మా రాముడు వచ్చాడంటే ఒక్కొక్క కపివీరుడు కనుక నీ లంకనంతా నాశనం చేసేస్తారు అని చెప్పేటప్పుడు ఆ తమో గుణాన్ని ఆయన చూపిస్తాడు. అయితే ఇవన్నీ కూడా ఆయనకు అదుపులో ఉన్నాయి కనుక మనం కూడా జీవయాత్రలో సత్వ రజస్తమో గుణాలని అదుపులో ఉంచుకోవాలన్నా, మన కార్యము అనేటువంటి దీక్షలో కొండలను పిండి చేసేటువంటి సంకల్పం కలగాలన్నా ఈ శ్లోకాన్ని పారాయణం చేయాలని పెద్దలు చెప్పారు. ఆ శ్లోకాన్ని పరిచయం చేశాను. 3 సార్లు పారాయణం చేసుకుందాం.